మీరు ఒక మర్డర్ చేసినప్పుడు, ఒక ఎవరినైనా చంపినప్పుడు, మొగుడే కాదు ఎవరినైనా చంపినా సరే శిక్ష మాత్రం చాలా కఠినంగా ఉంటుంది. అది తెలియట్లేదు వీళ్ళకి. సుఖపడిపోతాం జీవితాంతం, మగుడిని తీసేస్తే ఎవరితో సుఖపడిపోతాం అని చాలా వెధవాలోచనలు చేస్తున్నారు వీళ్ళంతా. తప్పు. ఎందుకంటే ఎప్పుడైతే ఒక మనిషిని నువ్వు చంపావో ఆ రోజుతో నీ జీవితం కథం. బెయిల్ మీద వచ్చి ఒక సంవత్సరం అటు ఇటు తిరగచ్చు, కానీ లైఫ్ పడిపోవడం గ్యారంటీ, కేసు కొట్టేయడం అంటూ జరగదు. ఏదో అనుకుంటున్నారు వీళ్ళు డబ్బులు ఖర్చు పెడితే కేసు పోతుందని, అంత ఈజీగా కేసు పోదు. లైఫ్ పడుతుంది. లైఫ్ పడితే ఈరోజు వయసులో ఉన్నటువంటి ఒక ఆడది వృద్ధాప్యంలో తిరిగి వస్తుంది. అప్పుడు నువ్వు ఎవరితోనూ కూడా సంతోషంగా ఉండలేవు. వాస్తవంగా అప్పుడు నీ శక్తి సామర్థ్యాలు కూడా సరిపోవు పిల్లల్ని కనాలన్నా. కాబట్టి వెర్రి ఆలోచనలు మాని మనుషుల్ని చంపకుండా ఉంటే, మీకు అక్రమ సంబంధాలు ఉంటే సక్రమంగా పెట్టుకోండి, కాదని అంటలా. నాకు ఈ వ్యక్తి ఇష్టం లేదని వెళ్ళిపోండి, వెళ్ళిపోయి పెట్టుకోండి, తప్పే ఉంది. మనిషి ఇప్పుడు మగవాడిని చంపేస్తే నీకు వచ్చేది నీ జీవితమే నాశనం అయిపోద్ది. కోర్టులు కూడా చాలా వెసులుబాటు ఇచ్చాయి. అంటే ఆ వెసులుబాటు వచ్చిన తర్వాత ఇలాంటివి జరుగుతున్నాయి. కోర్టులు ఏముంది, ఇష్టపూర్వకంగా ఒక ఆడ మగ కలిసి ఉండొచ్చు అని తీర్పిచ్చింది. మరి అలాంటప్పుడు ఇలాంటివి జరుగుతాయి. ఇప్పుడు మన దేశ కట్టుబాట్లు, మన దేశ సాంప్రదాయాల్ని ఇంతకుముందు కాపాడుకుంటున్నప్పుడు అందరూ ఏమన్నారంటే, ఇంత నిర్బంధం చేసి మన కాపురాలను చేయిస్తారా, ఇంత నిర్బంధం చేస్తారా అనేసి అని ఫ్రీడమ్ కావాలన్నారు. ఫ్రీడమ్ ఇచ్చిన తర్వాత ఏం చేస్తారు, మనిషిని చంపేస్తున్నారు. కాబట్టి అక్రమ సంబంధం అనేది ఎప్పటికైనా ప్రమాదమే. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పరిణామాలు అంటే భర్తను భార్య చంపేటటువంటి సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు కాబట్టి దీనిపైన ప్రభుత్వం కఠిన చర్య తీసుకోవాలి. ఇప్పుడు అంత సామాన్యంగా భర్త అనేవాడు కొంచెం ఆదమరిచి ఉంటాడు, ఊరికనే చంపేయచ్చు. కాబట్టి దీన్ని కఠిన చర్య తీసుకుని నాలుగైదు సంఘటనలు ఇప్పుడు అప్పుడు దిశా చట్టం ఎలా వచ్చింది, ఆడపిల్లని మానభంగం చేసేసి చంపేస్తే దిశా చట్టం వచ్చింది. కాబట్టి ఇలాంటి చట్టాన్ని మగవాడు కూడా వర్తించాలి. ఏదో ఒకటి ఆడవాళ్ళు, నాకు తెలియకడు, నాకు తెలిసి చెప్తున్నాను, చాలా సందర్భాల్లో ఇప్పుడు డామినేషన్ ఎక్కువైపోయింది. ఆడవాళ్ళు డామినేషన్ ఎక్కువైపోయి మగవాడికి మనశ్శాంతి లేకుండా పోయింది.
హనీమూన్ చట్టం అంటారా?
హనీమూన్ చట్టం అని కాదు, కానీ ఇప్పుడు మగాడికి మనశ్శాంతి లేకుండా పోవడానికి ఆడవారి డామినేషన్ ఎక్కువైపోయింది. నేను మగాడిని కాబట్టి నేను మాట్లాడచ్చో లేదో తెలియదు. ప్రతి ఇంట్లో కూడా మగాడికి మనశ్శాంతి లేకుండా పోవడం ఎందుకు జరిగిందంటే ఇలా ఆడదానికి ఫ్రీడమ్ ఇచ్చినందువల్ల. ఫ్రీడమ్ అంటే ఎవరితోనైనా కలిసి ఉండొచ్చు, కానీ నీ ఇష్టపడితే ఎవరితోనైనా కలిసి ఉండొచ్చు అని ఎప్పుడైతే కోర్టులు తీర్పులు చెప్పాయో అప్పటి నుంచి బరితెగించేటటువంటి ఇలాంటి కొంచెం సంస్కారం లేనటువంటి ఆడవాళ్ళు ఇలా దిగజారిపోయి మగవాళ్ళని మొగుళ్ళని చంపడం ప్రారంభించారు. ఇది త్వరలోనే అనంతకాలంలో తగ్గుతుంది, ఎందుకంటే కఠినమైన శిక్షలు వచ్చేస్తున్నాయండి. కాకపోతే మగవాడు కూడా కొంచెం సెక్యూరిటీ ఫీచర్స్ ఉండేటటువంటి ఏదైనా సెక్షన్ కూడా పెడితే,
బుల్లెట్ ప్రూఫ్ ఏమన్నా వేసుకోవాలి.
సెక్షన్లోనబ్బా నేను ఒంటికేసుకునే షర్ట్లో చెప్పట్లే, సెక్షన్లో ఓ మంచి సెక్షన్ వచ్చి మగవాడికి కూడా ఏదైనా ఇబ్బంది లేకుండా ఉండే చట్టం వస్తే బాగుంటుంది. మీ ఆ చట్టం చేసి పంపించిన తర్వాతే చాలా ఘోరాలు జరుగుతున్నాయి. వాస్తవంగా మొన్నటిదాకా అంటే ఈ 2-3 సంవత్సరాల్లో వచ్చింది ఆ చట్టం. ఏది, ఎవరు ఎవరితో అయినా కలిసి ఉండొచ్చు. అలాగే కాదు, ఎవరు ఎవరితోనైనా కలిసి ఉండొచ్చు అనే చట్టం వచ్చిన తర్వాత ఈ అరాచకాలు ఎక్కువ జరుగుతున్నాయి వాస్తవంగా. అంటే కలిసి ఉంటే ఏంటి, అది కోర్టు కూడా ఇంకో వెసులుబాటు ఇచ్చింది. ఒకవేళ నీ భార్య ఎవరితోన్నా తిరుగుతుంటే నీకు విడాకులు కోరుకునే హక్కు కూడా ఉందని ఆ వెసులుబాటు ఇచ్చింది మరి కోర్టు. మరి అలాంటప్పుడు ఈ దుర్మార్గంగా చంపేటటువంటి భర్తలను చంపేటటువంటి స్త్రీలను కఠినంగా శిక్షించి మగవాడికి కూడా సెక్షన్స్లో కొన్ని మార్పులు చేసి ఏదైనా మంచి సెక్షన్ పెట్టి ఆడవారి నుంచి కాపాడగలిగితే చాలా బాగుంటుంది.
అన్న నమస్తే, ఏం పేరు అన్న, ఏం చేస్తుంటారు చెప్పండి.
నమస్తే అన్న, మణివర్ధన్, నేను మేకప్ ఆర్టిస్ట్.
ఇక ఈ మధ్యకాలంలో వరుసగా దారుణాలు జరుగుతున్నాయి, భార్యలను భర్తలు చంపడం, భర్తలను భార్యలు చంపడం, ఏం చెప్తారు?
ఏం చెప్తాం, కఠిన చట్టాలు రావాలని కోరుకుంటాం. ఏంటంటారంటే ఈ చంపడాలు చంపించడాలు ఇవన్నీ కామన్ అయిపోయినాయి. ఎందుకంటారంటే ఏ పోయిందిలే ముందులే ఇట్లా పోతా బెయిల్ తీసుకొని బయటకు వచ్చేస్తాను అంత హోప్ అయిపోయింది జనాలకు. ఒకరి మీద ఒకరికి నమ్మకం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకం లేక ఏంటంటారంటే ఇప్పట్లో కొత్తగా పెళ్ళైన వాళ్ళని తీసుకుపోయి హనుమీని తీసుకుపోయి ఒక ఆమె చంపేయడాలు, సెల్ఫీ తీసుకుంటా అని చెప్పేసి ఒక ఆమె చంపేయడాలు, ఒక ఆమె కూల్ డ్రింక్లో మందు కలిపిందంట, ఒక ఆమె కారుతో గుద్దించింది. ఇవేంటంటారంటే ఇష్టం లేకపోతే ఇష్టం లేనట్లు దూరంగా జరిగిపోవాలి. ఇలా చంపించే బదులు ఏంటంటారంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే అంటే చంపిస్తే తెలియదేమోలే అనుకుంటుంది. చట్టాన్ని కళ్ళు కట్టి ఎప్పుడు మనం తప్పించుకోలేము. ఇవన్నీ ఏంటంటారంటే ఒకప్పుడు మహిళా సంఘాలు ఉండేసి ఈ మహిళల మీద ఇటువంటి ఎక్కువ జరుగుతుండే ఒకప్పుడు. ఇప్పుడు ఏమైందంటారంటే ఇక మహిళలు పురుషులు అని ఏం లేదు, ఇష్టరాజ్యం అయిపోయింది అందరు. ఎందుకంటారంటే సమానత్వం వచ్చేసింది అంతా, ఇప్పుడు అందరు మొత్తం ఈక్వల్ అయిపోయిందంతా. ఇంకో ఏంటంటారంటే మన చట్టాలు కూడా ఏంటంటారంటే మహిళలకు మీ ఇష్టం, పెళ్లి చేసుకున్నా సరే ఏం చేసుకున్నా సరే వేరేళ్ళతో నువ్వు ఉండొచ్చు, నీ ఇష్టం ఉంటే అని చెప్పేసి చట్టాలు కూడా మనకు అట్లా వాళ్ళకి హక్కు ఇచ్చేసింది కూడా ఏముందిలే బొక్క ఇంతో పోయినా కూడా నాకు చట్టాలు అనుకూలంగా ఉన్నాయని చెప్పేసి వీళ్ళు ఇంకా రెచ్చిపోయి ఇంకా విచ్చలవిడిగా చేస్తున్నారు.
అంటే ఈ మధ్యకాలంలో వరుస దారుణాలు జరుగుతుంటే పెళ్లి కాని వాళ్ళు పెళ్లి చేసుకున్నారు అంటే భయపడే పరిస్థితి, అంటే అబ్బాయిలు కానివ్వండి అమ్మాయిలు కానివ్వండి, ఏం చెప్తారు?
ఏముంది సమాజంతో పాటు మనం వెళ్ళడమే. ఇక మరీ అలా అని పెళ్లి చేసుకోకుండా ఉండలేం కదా. ఎట్లయినా సరే ఏంటంటే మన జీవితంలో ఒక పెళ్లి అనేది ఒక భాగం. అలా అని చెప్పేసి అందరు అలా చేస్తారని కూడా అనుకోలే. కాకపోతే ఎవరిని నమ్మేటట్లు కూడా లేదు, అలా చేయరని కూడా లేదు. దీనికి మనం ఏంటంటారంటే ఇక మనం వాళ్ళ దాన్ని బట్టేసి మనం ఏదైనా ముందు జాగ్రత్త తీసుకోవడం తప్పితే కొంచెం అంతే పరిస్థితులు అంత దారుణంగా తయారైనాయి ఇప్పుడు.
ప్రధానంగా ఏమై ఉండొచ్చు ఈ కారణాలకు? అంటే ఫ్రీడమా, ఎంజాయ్మెంటా, ఏం సోషల్ మీడియానా?
సోషల్ మీడియా అని చెప్పొచ్చు, ఫ్రీడమ్ అని చెప్పొచ్చు, ఎంజాయ్మెంట్ అని చెప్పొచ్చు, అక్కడ ఉన్న అనుకూలంగా ఉన్న పరిస్థితులు, మన మన అక్కడ ఉన్న పరిస్థితులు. ఇంకేంటంటారంటే అందరూ ఇప్పుడు ఏంటంటారంటే ఇప్పుడు చంపిన ప్రతి ఒక్కళ్ళు అన్యోన్యంగా ఉన్నారని కూడా చెప్పలేము. వాళ్ళ ఇంట్లో ఏమున్నాయో, లేకపోతే అబ్బాయి మీకు ఎందుకు నచ్చాడో. ఇప్పుడు ఏంటంటారంటే అందరూ చూసేసి అందరు కామన్ అయిపోయింది ఇది, లవ్ అది ఇదా మొత్తం కామన్ అయిపోయింది ఇదంతా, ఇటువంటి అన్ని కామన్ అయిపోయింది. ఇంకేంటంటారు అంటే చట్టాలు కూడా చెప్పినాయి కదా, పోచమ్మా నీ ఇష్టము అని చెప్పినా ఇంకా కూడా ఇంకెందుకు ఆగుతారు చెప్పండి. అబ్బాయి లాగారు అమ్మాయి లాగారు. అది
అంటే అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా ఇష్టపడి లవ్ మ్యారేజ్ చేసుకున్న కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలకే ఈ విధంగా అవుతున్నాయి. అంటే వాళ్ళిద్దరి మధ్య ఆప్యాయత, అన్యోన్యమైన లేకపోవడమా, లేకపోతే ఉమ్మడి కుటుంబాలకి దూరం ఉండడమా, ఏం కారణం?
ఒకప్పుడు అంటే ఉమ్మడి కుటుంబాలు ఉంటుండే, అందరు కలిసి కట్టుకుంటుండ్రి, ఎవరైనా సరే పెద్దవాళ్ళ మాట వినేటోళ్ళు. ఇప్పుడు అంతా విడివిడిగా అయిపోయారు అందరూ. ఇప్పుడు ఏంటంటారు అంటే అంత సోషల్ మీడియా వచ్చేసింది, అంతా మనం ఏది కావాలన్నా సరే ఇప్పుడు అరచేతిలో ప్రపంచం చూద్దామన్నట్లు ఇప్పుడు మొత్తం ఫారెన్ కల్చర్ అంతా మన దగ్గరకు వచ్చేస్తుంది. ఇక్కడ ఏం కావాలన్నా సరే క్షణంలో తెలిసిపోతుంది మనకు. అలా చేసిందంట, ఇంకా అలా చేయకుండా ఎలా తప్పించుకోవాలి, కొత్త కొత్త మార్గాలు వెతుకుతున్నారు తప్పించుకోవడానికి. అలా జరుగుతున్నాయి సమాజంలో.
అంటే పెళ్ళి అయిన తర్వాత కూడా భార్యాభర్తలు ఇద్దరు ఏదో పని చేసుకుని బతికే వాళ్ళు ఉన్నారు. మేజర్గా భార్య ఇంట్లో ఉంటే భర్త పనికి వెళ్ళి ఉదయం వెళ్ళి సాయంత్రం రావడం, ఆ మధ్యలోనే ఆ గ్యాప్లోనే సోషల్ మీడియాలో మూడో వ్యక్తి పరిచయం ద్వారా కూడా ఈ దారుణాలు జరుగుతున్నాయి. మరి ఏం చెప్తారు?
ఏంటంటారు అంటే తెలియనంతసేపు బాగానే ఉంటుంది, తెలుస్తలేదు కదా అనిపిస్తుంది. తెలిసిన తర్వాత ఏంటంటారు అంటే భయంతో కొంత ఉంటుంది. ఇంకేందంటారు అంటే ఈయనతో ఎలానో లైఫ్ బాగలేదు వాడు. ఇంకా ఏంటంటారు అంటే స్టార్టింగ్లో పరిచయం అయినప్పుడు వాడు కొంచెం అంతా బాగా చూసుకుంటాడు, కొంచెం ఆకర్షితురాలు అవుతుంది. ఈయన కూడా ఆమె చెప్పింది రెస్పెక్ట్ ఇస్తుంటాడు, అవి ఇవి చేస్తుంటాడు. ఆమె ఏమనుకుంటుంది ఇదే కరెక్ట్ ఏమో, ఇక్కడ అంత ఇదిగా లేదు అనిపిస్తుంది. ఆయన కూడా అంతే, ఇది కరెక్ట్ లేదు, ఏమైనా బాగుంది, కొంచెం చూడడానికి బాగుంది అది అనుకోవచ్చు. అమ్మాయి కూడా ఏంటంటారంటే ఈయనతో ఏం బోరింగ్ ఉన్నది, వాడైతే కొంచెం డబ్బులు ఉన్నాడు, కొంచెం కారు ఏదో ఉంది, కొంచెం లైఫ్ సెటిల్ అయిపోతుంది, వాడు కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉంది అదే అని అమ్మాయి అనుకోవచ్చు. ఏమైనా చెప్పొచ్చు ఇక కారణాలు అలా జరుగుతున్నాయి అంతే. మనం ఏంటంటారంటే ప్రత్యేకించి ఇదే కారణం అని ఏం చెప్పలేం మనం.
ఏం చెప్తారు చివరిగా దీనికి పరిష్కారం ఏమైనా ప్రభుత్వాలు కానివ్వండి, చట్టాలు కానివ్వండి, లేకుంటే కొంత ఫేమ్ ఉన్న సెలబ్రిటీలు కానివ్వండి, అవేర్నెస్ కల్పిస్తే బాగుంటుంది అంటారా? ఏం చేస్తారు?
సెలబ్రిటీల దగ్గర మనం నేర్చుకోవాలనుకుంటే చాలా ఉన్నాయి. వాళ్ళు కూడా ఇప్పుడు ఎవరిని ఎవరు నమ్మేటట్లు లేదు ఇప్పుడు సెలబ్రిటీలు అని. ఏంటంటారంటే చట్టాలు ఒకటి గట్టిగా వచ్చినాయి అనుకో, నిజంగానే ఒక అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే ఎవరైనా కారణం లేకుండా ఏదైనా సరే నిజంగా నీకు ఏదైనా వేరేలో మోజులో పడి ఇట్లా కారణం లేకుండా ఉంటే వాళ్ళకి తగిన శిక్షలు పడితే నెక్స్ట్ టైం కొంచెం ఏంటంటారంటే చేయడానికి కూడా భయపడాలి. ఇంకేంటంటారంటే ఫారెన్ కల్చర్ లాగా కొంచెం ఏంటంటారంటే కొంచెం బహిరంగంగా శిక్షలు కూడా వేయాలి. బహిరంగంగా చేస్తారంటే అప్పుడు మొత్తం చూస్తారు వాళ్ళు, అమ్మో ఇలా చేస్తారంట, ఎక్కడో ఏదో జరిగిందంట. మన దగ్గర ఏంటంటారంటే ఇప్పటికే పెండింగ్ కేసులే చాలా ఉన్నాయి, అవే తేలుతలేవు. ఇప్పుడు ఈమె అప్పుడు ముసలిగా అయిపోతుంది, ఈమె కేసు వచ్చేసి ఈమె శిక్ష పడేలోపు ఏ 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు అంతలోపు ఈమె ముసలిగా అయిపోతుంది. అప్పట్లో బెయిల్ వచ్చేటోళ్ళకి బెయిల్ వస్తుంటుంది, మళ్ళీ బయటకు వచ్చేటోళ్ళు తిరిగేటోళ్ళు తిరుగుతూనే ఉంటారు. ఏ ఉందిలే వాళ్ళు బయటకు వచ్చారు లేదు బయటకు వచ్చారు అని అంటారు. ఇప్పుడు చూడు వేమన్లో ఆమె చూడండి, మన భారత చట్టాలు కూడా పోతున్నా కూడా వాళ్ళు అసలు ఒప్పుకోవట్లేదు. ఆమె ఇప్పుడు ఉరి చేయడానికి కంపల్సరీ అలా ఫ్యామిలీ కూడా ఒప్పుకోవట్లేదు. ఎందుకంటారంటే ఇంతకుముందు ఏదో $1 మిలియన్ ఏదో సంథింగ్ ఇస్తే మరణశిక్ష రద్దు చేస్తామంటున్నారు. కాకపోతే అక్కడ చట్టాలు అట్లా ఒప్పుకోవట్లేదు. ఎందుకంటారంటే వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చింది అది.